ఇది చూసారా, మన బ్రిటిష్ కాలం నాటి వాడిన ఫిరంగి అనమాట. చాలా బాగుంది కదా, చూడండి ఫిరంగి బాగుంది కదా. అప్పట్లో మనకి ఇలాగా బ్రిటిష్ వారు ఇది వాడేవారు యుద్ధాల ఘాట్లకి, ఈ ఫిరంగిని వాడేవారు. ఇలా చూడండి, ఇది చాలా వెడల్పు ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది చాలా బరువు ఉంటుంది, చాలా బరువు ఉంటుంది. చాలా దీంట్లోంచి ఆ ఫిరంగిని పెట్టి గుండు బయటకు వస్తుంది అనమాట. శత్రువులు కూడా తునాతునకలు అయిపోతారు ఈ ఈ ఫిరంగి పేలడం వల్ల. చాలా బ్రిటిష్ వారు టెక్నాలజీ వేరు ఫ్రెండ్స్, చాలా టెక్నాలజీ. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఏరియా గార్డెన్ ఏరియా ఎంత చూడండి, ఇదంతా గార్డెన్ ఏరియా ఎంట్రన్స్. ఇదిగోండి ఎక్కడ ఫిరంగి ఉంది చూస్తున్నారా, మామూలుగా లేదనమాట ఫ్రెండ్స్. ఈ యొక్క మ్యూజియము మన నందమూరి తారక రామారావు గారు, మన స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఎన్టీ రామారావు గారు ఈ యొక్క ఓపెన్ చేశారండి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో. అప్పటి నుంచి ఇది జాతికి అంకితం చేశారు. అదేవిధంగా మీకు ఈ లోపల ఏమేమి విశేషాలు ఉంటాయి, కాటన్ దొర గారు ఏమి ఆయన నిర్మించిన ప్రాజెక్టులు ఏంటి, దానికి సంబంధించిన సాంకేతికత నైపుణ్యము, దానికి సంబంధించిన చిత్రాలు, ఫోటోలు, వీడియోస్ మొత్తం అన్నీ మీకు ఈ ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ముఖ్యంగా నా చిన్న విన్నపము, నా ఛానల్ని ఎవరన్నా మొదటిసారిగా వీక్షిస్తున్నట్టయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మీకు ఇన్ఫర్మేటివ్ వీడియోస్, జాబ్ సంబంధించిన వీడియోస్, టూర్ టూర్ సంబంధించిన వీడియోస్ మొత్తం మీకు ఇస్తాను ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తాను. నా బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి ఉంచుకోండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి కాటన్ కాటన్ విగ్రహ కాటన్ మ్యూజియం ఇది లోపల వెళ్తున్నాం మనం. ఇది చూడండి బిల్డింగ్, ఇది కాటన్ మ్యూజియం. ఇదంతా మనకు ఇప్పుడు మొత్తం మీకు ఫుల్ వీడియో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అదేవిధంగా కాటన్ గారు మ్యూజియంలో ఏమేమి విశేషాలు ఉన్నాయి, ఏమేంటి మనకి ఇక్కడ యంత్రాలు, కాటన్ దొర గారు బ్రిటిష్ కాలం నాటి ఉన్నప్పుడు ఉన్నప్పుడు ఏమైతే మనం వాడారో, ఆ యంత్రాలు ఏం వాడారో, అప్పుడు మెషినరీ ఏం వాడారో అన్నీ కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి వన్ బై వన్, మీకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. Thank you.
చూడండి ఫ్రెండ్స్, ఇది మనకి ఆనకట్ట నిర్మాణంలో దొంగలు బరువులు, కర్రలు, దూలములు లాక్కుని వెళ్ళుటకు ఇది ఉపయోగిస్తూ ఉపయోగించేవారు. చూసారా, ఈ ధవళేశ్వరం ఆ బ్యారేజ్ కట్టేటప్పుడు దీన్ని మరి పెద్ద పెద్ద దొంగలు, దూలములు, పెద్ద పెద్ద ఈ మిషన్ మిషన్లతో అప్పుడు మిషనరీ లేదు కాబట్టి తోపుడు బండి, లోహపు బండి అనమాట ఇది. చూసారా, ఇది పట్టుకుని ఇలా ఈ దీని మీద కర్రలు, మిషన్లు అన్నీ పెట్టుకుని, దూలములు, కర్రలు, బరువైన కర్రలు, దొంగలు ఇవన్నీ పెట్టుకుని మొత్తం ఇలా మనకి ఆ కాలంలో చాలా ఉపయోగపడేది ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా, ఆనకట్ట కట్టే సమయంలో అప్పుడు మనకు అంత మిషనరీ అవైలబుల్ లేదు కాబట్టి అప్పుడులో ఈ దీని సహాయంతో పెద్ద పెద్ద దొంగలు, దూలములు, కర్రలు, ఇది బ్యారేజ్ కట్టడానికి ఉపయోగపడే మెటీరియల్ అంతా దీని ద్వారా చూస్తున్నారు కదా, దీని ద్వారా ఇక్కడ పెట్టి ఇక్కడ నుంచి దీని మీద పెట్టి ఇక్కడ నుంచి మనకి దూలంలో, కర్రలు, దొంగలు, పెద్ద పెద్ద వాటిని మనకి ప్రాజెక్ట్ సమయంలో ఇదైతే ఇదైతే ఈ యంత్రాన్ని ఉపయోగించారు ఫ్రెండ్స్. చూసారా, ఐరన్ కార్ట్ అంటారు దీన్ని, ఐరన్ కార్ట్, లోహపు బండి. ఆనకట్ట సమయంలో దొంగలు, బరువు కర్రలు, దూలములు లాక్కుని వెళ్ళడం ఉపయోగించారు ఉపయోగించేవారు. Okay friends, next
sir బాగున్నారా?
వన్.
ఓ బొమ్మ.